కానీ వారి వారి విధానాలు కూడా మనం పక్కబడి తిరిగినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో సార్ ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, కమిటీలు వేయాలి, పునరావృతం చేయాలి, కార్యకర్తల్ని గౌరవించాలని చెప్పినప్పుడు మన మాటలు కానీ మన విధానాన్ని కానీ మన కార్యకర్తలను మనం గౌరవించకుండా ఎలా ముందుకు పోతాం? మొన్నటి జరిగిన ఎలక్షన్స్లో కార్యకర్తల మీటింగ్ కనీసం నగర కమిటీ కానీ నియోజక కమిటీ కానీ సమావేశం పెట్టమని చెప్తే చెప్పారా? జిల్లా నాయకుడు పెట్టాడా? అందులో నేను ఒక బాధ్యుని కావచ్చు. విధి విధానాలు విభేదించి మాత్రమే ఇవాళ నిలబడడం జరిగింది. ఎవరు మనకి వ్యక్తిగతంగా శత్రువులు లేరు. వారికి అవసరం ఉన్నా కాకుండా వారికి అవసరం రాజకీయాలు. ఇలా మొత్తం రాష్ట్రం మొత్తం ఒక్కసారి ఆలోచిస్తే అన్ని రాజకీయ పార్టీలలో సుమారు 1000, 1000, 1200 మంది ఉంటారు. రాజకీయాల్ని ఈ యొక్క సమాజాన్ని రాజకీయాల ద్వారా తిప్పడానికి ఆ 1000, 1200 మంది రాజకీయ నాయకులు కూడా సామాజిక విలువలు, పేదవాడి భవిష్యత్తు, ఈ దశ దిశ నవ సమాజాన్ని నిర్మించుకోవడంలో వారు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దూకుడు రాజకీయాలు, ఈ జంపింగ్ జిలానీలు ఇది అవసరమా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక చెప్పాలంటే మన రాజ్యాంగబద్ధంగా గవర్నర్ గారు తన పరిధిలో ఉన్నటువంటి హక్కులను ఎక్కడన్నా కనీసం వారికి హక్కులు వినియోగిస్తున్నారా? స్పీకర్ గారు వినియోగిస్తున్నారా? అలా చెప్పుకుంటూ పోతే సమయం చాలా పట్టుద్ది. దయచేసి మనందరం ఇప్పుడున్నటువంటి మన తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో ఒక ప్రణాళికాబద్ధంగా తీసుకుపోవడంలో మనందరం ఈ సమాజం పట్ల, మన పట్ల, మన తెలుగుదేశం పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల, ఎన్టీఆర్ ఆశయాల పట్ల మనందరం కూడా మరి దీక్షతో దక్షతతో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
సభాధ్యక్షులు డాక్టర్ రామనాథం గారు, నాకు ప్రీతిపాత్రుడు, మరి కోనేరు నాగేశ్వరరావు గారి తనయుడు చిన్ని గారు, సత్యనారాయణ గారు, అందరికంటే అత్యంత ప్రీతిపాత్రుడు మచ్చా నాగేశ్వరరావు గారు. 1982 నుంచి ఆయన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిత్వం ఈ తర్వాత చెప్తాను. అంచేత వేదిక మీద అలంచినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. పార్టీ ఈ జిల్లాలో పార్టీ నిర్మాణానికి జెండా పాతిన వ్యక్తిగా, ప్రథమ వ్యక్తిగా, మరి ఒక్కరోజు పిలుపుతో 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వచ్చిన కార్యకర్తలు మీ అందరికీ జేజేలు.
1982 మార్చి 29 అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే ఆయన అన్నగా తెలుగు ప్రజలకే కాదు భారతకి మనందరికీ అన్నగా, తెలుగు ప్రజలకు అన్నగా, భారతావనికి అన్నయ్య దేశ రాజకీయాలను శాసించినటువంటి నా అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేరనుకోవద్దు, మన అందరి ఆత్మలలో ఉన్నారనే విషయం మీ అందరికీ మనవి చేస్తున్నా. 82లో పార్టీ ఏర్పడితే 1982 మే 27, 28, 29లో తిరుపతిలో మహానాడు జరిగితే ఆ మహానాడులో రాష్ట్ర పర్యటనకు ప్రారంభించే ముందు నేను ఖమ్మం జిల్లా పర్యటనకు వస్తున్నాను అని 1982 జూన్ 4 ఈ జిల్లా పర్యటనకు రాష్ట్రంలోనే మొదటిసారిగా ఆయన పార్టీ నిర్మాణానికి వచ్చినటువంటి జిల్లా మన జిల్లా. ఆ రావడం కూడా ఈశాన్య ప్రాంతమైనటువంటి ఏలూరు నుంచి అశ్వారావుపేటలో కాలు పెట్టినటువంటి ప్రదేశం పరమ పవిత్రమైనది. ఆ పరమ పవిత్రమైనటువంటి నియోజకవర్గం నుంచి ఆనాటి యువకుడు విద్యార్థిగా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని పార్టీకి సేవలు అందించి పార్టీ టికెట్ పొంది విజయుడైనందుకు గర్వపడుతున్నాను. అయితే కొన్ని విషయాలు నేను ఎలక్షన్ విషయం తర్వాత మాట్లాడతా. అలాగే 1982 అక్టోబర్ 6, 7 తారీఖుల్లో ఖమ్మం జిల్లాలో అన్నగారు పర్యటించని ప్రదేశం లేదు. ఆనాటి పార్టీ బాధ్యతలుగా మేమందరం కూడా జాగ్రత్తగా ఆలోచించి జిల్లా అంతా కవర్ అయ్యే విధంగా ఎన్నికలకు ముందే చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. 82 అక్టోబర్ 6, 7 తారీఖుల్లో అన్నగారు ఈ జిల్లాలో ఇల్లందు నుంచి ప్రారంభమై జిల్లా అంతా తిరిగే సందర్భంలో మరి అక్టోబర్ 6వ తేదీ రాత్రి భద్రాచలం బహిరంగ సభకు ముందు తుమ్మల నాగేశ్వరరావు గారిని తెలుగుదేశం పార్టీలో చేర్పించినామనేటువంటి విషయం మీకు మనవి చేస్తున్నా. ఆయనకే ఆనాడు అసెంబ్లీ టికెట్ ఇవ్వబడింది, మంత్రి పదవి ఇవ్వబడింది, అన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా 13 సంవత్సరాలు మంత్రిగా చేసి ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయి అందువల్ల ఈ పార్టీ జీవించలేదా అని ప్రశ్నిస్తున్నా. అలాగే తటస్థుల కోనేరు నాగేశ్వరరావు గారు అక్టోబర్ 7వ తేదీ ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా అన్నగారి సమక్షంలో పార్టీ చేరినప్పటికీ ఆనాడు విద్యార్థి దశలో ఉన్నటువంటి చిన్ని ఇంత ప్రముఖుడై ధైర్యంతో సాహసంతో తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పార్టీకి చేయూతనిస్తున్నందుకు చిన్నికి కూడా మనమందరం అభిమాన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే రేణుకా చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రీమతి రేణుకా చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ తరఫున వేదిక మీదకి గౌరవ రేణుకా చౌదరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మేడం గారిని వేదిక మీదకి ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోండి, నిశ్శబ్దంగా కూర్చోండి, మళ్ళీ కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలండి. హలో, దయచేసి అందరూ కూర్చోవాలండి. దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి అందరూ కూర్చోవాలండి. దయచేసి అందరూ కూర్చోవాలండి. అందరూ కూర్చోవాలి. రావాలి. గంగాధర చౌదరి గారిని ఇక్కడ బాబాయి చౌదరి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మధ్యలో ప్రసంగం ఉంది, దయచేసి.
సోదరి సోదరులారా, మన సభలో పాల్గొనడానికి వచ్చినటువంటి శ్రీమతి రేణుకా చౌదరి గారికి స్వాగతం పలుకుతూ, మరి ఎన్నికల విషయం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ అందరికీ చెప్పా, నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా ఈ జిల్లాలో పర్యటించి పార్టీని పటిష్టం చేసినటువంటి విషయం. రెండుసార్లు ఈ జిల్లాలో పార్లమెంటు ఎన్నికలు జరిగితే ఎన్నికలలో తటస్థులకు టికెట్ ఇవ్వాలని ఒకసారి సోనకుమార్ గారికి, మరొకసారి నామా నాగేశ్వరరావు గారికి అవకాశం కల్పించినటువంటి విషయం మీకు తెలుసు. కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చి పార్టీలో ఉండి పార్టీ నుంచి గెలిచి పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా మనగలిగి ఈనాడు పదవి కోసం పార్టీ వీడి వెళ్ళడం అనేది ఇది సహించరానటువంటి నేరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనం అందరం కూడా భావిస్తున్నాం అటువంటి విషయం మీ అందరికీ తెలుసు. తుమ్మల నాగేశ్వరరావు గారు పార్టీ వీడినా లేదా మరికొందరు ఎమ్మెల్యేలు పార్టీ వీడినా మరి మచ్చా నాగేశ్వరరావు గారు అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి విషయం మనందరం గ్రహించుకోవాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.